తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు గురువు గారు శ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
గురుగారు, ప్రస్తుతం క్రోధినామ సంవత్సరంలో kumbha rashi లో అంటే స్వస్థలంలో శని ఉన్నాడు. ఈ కారణంగా ఏ రాశులపై దీని ప్రభావం ఉంటుంది, ఏ రాశులు ఎఫెక్ట్ అవుతాయి?
kumbha rashi లో శనీశ్వరుడు ఆల్రెడీ ప్రవేశించి సంవత్సరం దాటిపోయిందమ్మా. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 18, 2023 అక్కడ kumbha rashi లో ప్రవేశించాడు. సంవత్సరం ఆల్రెడీ అయిపోయింది. సో ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం పూర్తిగా కూడా kumbha rashi లోనే ఉంటాడు. సో kumbha rashi లో ఉంటాడుగా, స్థిరంగా ఉంటాడు కదలడక నుండి. ఈ యొక్క శనీశ్వరుడు యొక్క విశేషం ఏంటంటే ఈసారి సొంత ఇంట్లో ఉన్నాడు. సొంత ఇంట్లో ఉన్నప్పుడు కొంతమందికి యోగాలు ఇస్తాడు, కొంతమందికి అవయోగాలు ఇస్తాడు. తనకు అనుకూలమైన రాశుల వారికి అయితే యోగం ఇచ్చేస్తాడు అద్భుతంగా. ప్రతికూలం ఉన్న రాశులకి మాత్రం డెఫినెట్గా దాన్ని ప్రతికూలాన్ని చూపిస్తూనే ఉంటాడు అనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఈ kumbha rashi కి సొంత ఇల్లు అయినప్పటికీ కూడా kumbha rashi ఉన్నాడంటే దాని ముందు రాసిన మకర రాశి వారికి, kumbha rashi వారికి, అలాగే మీనరాశి వారికి దీని ప్రభావం అనేది కనబడుతుందన్నమాట.
అంటే స్వస్థలంలో ఉండేటప్పుడు ఆ రాశికి కూడా ఎఫెక్ట్ అనేది బాగుంటుంది.
సో ఇస్తాడమ్మా, ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. అయితే కొంచెం సాఫ్ట్గా ఇస్తాడు మన భాషలో చెప్పాలంటే. అంటే ఇప్పుడు ఏళ్ళ శని వచ్చింది అంటే kumbha rashi బదులు మీనరాశిలో ప్రవేశించడం అండి, మీనరాశి వారికి కొంచెం హార్డ్గా ఇస్తాడు, ఇబ్బంది పడతాడు. సొంత ఇల్లే కాబట్టి కొంచెం చూసి చూడనట్టుగా ఒక్కొక్కసారి నెమ్మదిగా ప్రశాంతంగా దాని ఫలితాన్ని కూడా, అంటే ఒక కష్టాన్ని పెడితే రిజల్ట్ కూడా చెప్తూ ఉంటాడు ఒక్కొక్కసారి. ఎట్లా ఆ సమస్యను బయటపడాలి మార్గం కూడా చెప్తుంటాడు అనమాట. బేసిక్గా elinati shani అంటే ఏంటంటే ఇది ఒక వ్యక్తికి ఒక అనుభవాన్ని ఇవ్వడం అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే అంటే ఒక వ్యక్తికి ఒక అనుభవం అంటే చిన్న వయసులో ఉన్నారనుకోండి, 15 సంవత్సరాల లోపల అనుకోండి, చదువు, స్ట్రెస్ లెవెల్స్ అవన్నీ ఎలాగుంటే అవన్నీ చూపిస్తుంటాడు. 25 సంవత్సరాల లోపల అనుకోండి, ఉద్యోగం మీద స్ట్రెస్ లెవెల్స్ చూపిస్తాడు. ఉద్యోగం రాదు, సెటిల్మెంట్ అవ్వడు, దాని మీద ఈ elinati shani కానీ ఆ టైంలో వస్తే డెఫినెట్గా అది రానియకుండా, అది రావడం అంటే ఎంత కష్టం, దానికి ఎంత కష్టపడాలి, జీవితంలో ఒక ఎదుగుదల రావాలంటే ఎంత కష్టపడాలి అనే ఒక తత్వాన్ని నేర్పుతాడు అక్కడ వాడు. అదే 25 నుండి 35 మధ్యలో అనుకున్నాం అనుకోండి, లైఫ్ సెటిల్మెంట్స్, పెళ్ళి అయిన తర్వాత వచ్చే చిరాకులు పరాకులు ఇవన్నిటి మీద చూపించడం, ఆ వివాహ బంధాన్ని ఎలా సమన్వయపరుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే వివాహ బంధం అంటే ఇంకొక కొత్త వ్యక్తి తన లైఫ్లో రావడం, పార్ట్నర్ గాను. సో వాళ్ళిద్దరు కలిసి ఏ విధంగా ఉండాలి అవంతా కొత్తదనంగా దాని మీద ఒక అనుభవాన్ని ఇస్తారన్నమాట. ఇస్తూ దాన్ని మన కష్ట సుఖాలని చూపిస్తూ అధిగమించి ముందుకు వెళ్ళడానికి మార్గం చూపిస్తుంటారు అనమాట. అలాగే చేస్తాడు. అలాగే ఇది ఒక 35 నుండి 45 మధ్యన వయసులో వాడికి వచ్చింది అనుకుందాం ఈ ఏలినాటి శని బ్రహ్మలో అయితే. ఇంకా 35 కంటే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అవుతుంది మరి వాడికి. ఉన్న ఉద్యోగం పోవడం, కొత్త ఉద్యోగం ఆలోచించడం. అసలు మనిషి జీవితంలో నా అనుభవంతో చెప్పాల్సిన విషయాలు అంటే 35 నుండి 40 ఇయర్స్ లోపల కానీ మనిషి కానీ సెటిల్ అవ్వలేదు అనుకోండి, వాడు ఈ జన్మలో సెటిల్ అవడు. ఇది అందరం చేసుకోండి. దీని మీద ఎంత ఆర్గ్యుమెంట్స్ అయినా నేను చేయగలుగుతాను ఆ టాపిక్ మీద, ఎందుకంటే కొన్ని వందల జాతకాలు నేను చూశాను. సో సెటిల్మెంట్ లాస్ట్ పీస్ మనిషికి ఎప్పుడంటే మ్యాక్సిమం 36 to 40 మధ్యలో.
36 to 40 మధ్యలో కానీ ఒక కరెక్ట్ నిర్ణయం తీసుకోలేదంటే లైఫ్ సంబంధించింది, ఇంకా అక్కడ నుండి మనకు ప్రతి సంవత్సరం వాడికి ups and downs in and అవుట్లో ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఆ శనితో సంబంధం లేదు, జనరల్ లైఫే చాలా ఇబ్బంది పడుతుంది. సో ఈ 35 నుండి 45 మధ్యలో కానీ ఏలినాటి శని వస్తే వాడిచ్చే అనుభవం అంటే మళ్ళీ లైఫ్ సెకండ్ ఇన్నింగ్స్ అని ఎలాగ నెక్స్ట్ లెవెల్ ఆఫ్ లైఫ్ ఎలా లైఫ్ లీడ్ చేయాలి, లైఫ్ సెటిల్మెంట్స్ కావాల్సిన మార్గం ఏంటి, ఇంకా అక్కడ నుండి లైఫ్ లాంగ్ ఒకే ప్రాసెస్లో ఉండాలన్నమాట, ఉండడానికి కావాల్సిన ఏంటని ఇవన్నీ మనకు చూపిస్తాడు ఏలినాటి శని కూడా. ఇక 45 నుండి మనం 60 టైంలో వచ్చారంటే వాడికంటే సినిమా కష్టాలని చూపిస్తాడు. అంటే నా ఉద్దేశం ఏంటంటే పిల్లలు పెళ్ళి వాళ్ళకి 45 నుండి 60 అంటే ఇంకా వాళ్ళ పిల్లలు చదువులో ఉంటాయి కదా, వాళ్ళని ఇండైరెక్ట్గా స్ట్రెస్ ఇచ్చి ఆ స్ట్రెస్ వీడు తీసుకోమని చెప్తాను అనమాట.
అవును.
సో వీడు ఒక రకంగా సెటిల్ అవ్వడు. బేసిక్గా 35 నుండి 45 వచ్చిన వాడు డెఫినెట్గా 45 నుండి 60లో ఉన్నవాడు ఏంటంటే సాధారణంగా ఒక సెటిల్ అయ్యి అన్సెటిల్గా ఉంటారనమాట. ఉన్న టైంలో వాళ్ళ పిల్లల ద్వారా వాళ్ళకి మానసిక ఒత్తిడి తీసుకురావడం చేస్తారు. అలాగే పిల్లల యొక్క ఇబ్బందులు, వాళ్ళు పెళ్లి చేస్తే వాళ్ళకి జరిగే ఇబ్బందులు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60 years లోపల ఉన్నాడు, వాళ్ళ అబ్బాయికి అమ్మాయికి పెళ్లి చేశాడు, మా వీంకులు తర్వాత అల్లుడితోని. ఇప్పుడు ఈ మధ్య చాలా కేసెస్ చూస్తున్నాం కదా, పెళ్లి చేసుకుంటే పెళ్ళి అయిన తర్వాత విడాకులని చిరాకులు పెట్టడం, అంతా ఎన్ఆర్ఐ కింద పడుతున్నారు. ఇండియన్ సంబంధాలు ఎవరికి అక్కర్లేదు. అక్కడికి వెళ్ళిన జీవితంలో చాలా కష్టపడుతుంటారు. అవన్నీ వాళ్ళు మదర్ ఫాదర్కి చెప్తారు. ఆ ప్రెషర్ అంతా తీసుకోవడం ఎందుకు తీసుకుంటున్నారు అంటే ఈ శని యొక్క ప్రభావం అలాంటివి కూడా తీసుకునే అవకాశం ఉంటాయి. ఇంకా 60 to 80 మధ్యన తీసుకుందాం, ఒక 20 years gap ఇస్తున్నారు డాక్టర్, 20 years gap. ఇది థర్డ్ లెవెల్ ఆఫ్ ఏలినాటి శని రావడం వాళ్ళకి, అంటే మూడోసారి వస్తుంటారు మేడం. మూడోసారి వస్తున్నప్పుడు ఒకసారి యోగం ఇస్తాడు, ఒక్కొక్కసారి జీవితానికి ఎండ్ కార్డు కూడా పడేస్తారనమాట. సో ఇలాగా అంటే ఇంకా అయిపోయింది అక్కడికి 2 సార్లు అనుభవించిన తర్వాత మనిషి మూడోసారి వచ్చే టైంకి దాన్ని ఎదుర్కొనే శక్తి ఉండాలి.
అంటే ఎన్ని ఇయర్స్కి ఒకసారి ఇట్లా ఎలినాటి శని ఒక జీవితంలో?
ఇది ఏలినాటి శని అనేది ఎవ్రీ 2.5 years ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి శని మారుతాడు కాబట్టి ఆల్మోస్ట్ మనకు 22.5 years 25 years మధ్యలో ఒకసారి మనకు ఏలినాటి శని వస్తుందన్నమాట. సో చిన్న వయసులో పుట్టగానే ఉంటే వాడికి మళ్ళీ 27 years అప్పుడు వస్తుంది, మళ్ళీ 54 55 అప్పుడు రెండోసారి వస్తుంది. సో 3 సార్లు టచ్ చేయడం అనేది జీవితంలో అందరికీ ఆల్మోస్ట్ 70% అందరికీ 3 సార్లు ఏలినాటి శని టచ్ చేస్తారు. ఫస్ట్ అండ్ సెకండ్ టైంకి ఉన్న అనుభవంతో థర్డ్ టైం వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే శక్తి ఉంటుంది వాళ్ళకి. సో దాన్ని సునాయాసంగా ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళిపోతారు అనమాట. వాళ్ళకి అప్పటికే తెలిసిపోతుంది శని వల్ల జరిగే ఇబ్బందులు మంచి చెడ్డ అని, ప్లానింగ్ అండ్ ప్రోగ్రామింగ్ ప్రాపర్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడున్న ఈ యొక్క క్రోధినామ సంవత్సరం మనకు వస్తే కమింగ్ బ్యాక్ టు this, kumbha rashi వారికి మీనకి ప్లస్
మకరం
మకరానికి ఆల్రెడీ వదిలేసి కుంభంలోకి వెళ్ళిపోయాడు కాబట్టి మకరానికి యోగాలు ఇస్తాడు. వెళ్తూ వెళ్తూ మంచి చేయాలి కాబట్టి మకర రాశిలో ఉన్న వాళ్ళందరికీ, మకర రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళందరికీ లాస్ట్ ఇప్పుడు ఫైనల్ అంటే లాస్ట్ వెళ్ళిపోతున్నాడు.
లాస్ట్ ఫైనల్ ఇయర్లో ఉంది.
ఇంకా ఆల్మోస్ట్ ఇప్పటికి 5.5 years అయిపోయింది. ఇక నెక్స్ట్ 6.5 years అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకొక 1 year దగ్గర దగ్గర 2025 మే జూన్ కల్లా ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వెళ్ళిపోతాడు అన్నమాట. ఇక్కడ అంటే కుంభం నుండి మీనంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడ వెళ్ళిపోతాడు కాబట్టి ఇంకా శని వదిలేస్తున్నట్లు లెక్క. సో వదిలేస్తూ 2.5 సంవత్సరాలు లాస్ట్ స్పెల్లో లాస్ట్ 1 year ఏం చేస్తాడంటే ఓ యోగాన్ని ఇస్తాడు. వెళ్తూ వెళ్తూ మంచి చేస్తారని మన శాస్త్రం చెప్తుంది కాబట్టి గుడ్ చేంజ్ అనేది కనబడుతుంది అనమాట. దీనికి మనకి ఎగ్జాంపుల్ వెళ్తూ వెళ్తూ మంచి చేయడం అంటే పవన్ కళ్యాణ్ గారి జాతకం మనం ఆల్రెడీ మనం ఇంతకుముందు ఇదే చాలా మనం చెప్పుకున్నాం కదా, వెళ్తూ వెళ్తూ యోగం ఇస్తాడు కాబట్టి డెఫినెట్గా ఈసారి ఆయన గెలుస్తారు, యోగంలోకి వెళ్తారు, పవర్ఫుల్గా మినిస్ట్రీ కూడా తీసుకుంటారని చెప్పాం. సేమ్ థింగ్ మనం ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తున్నాం. శని మకర రాశి మనకు పవన్ కళ్యాణ్ గారిది వెళ్తూ వెళ్తూ మంచి చేయడం అంటే మరి ఇదేమాట. ఇలా చేసినప్పుడు ఏంటవుతుందంటే మరి అదే లైఫ్ సెటిల్మెంట్ లాగా చేసేస్తారు వెళ్తూ. గుడ్ థింగ్ అంటే ఆ వ్యక్తికి ఆ చదువుకునే కుర్రాడు అనుకోండి, పెళ్ళి కావాల్సిన కుర్రవాడు అనుకోండి, లేకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తాం అనుకో, వాడికి ఒక మంచి ఉద్యోగం కూర్చోబెట్టాడు. పెళ్ళి కాని వాడికి కరెక్ట్గా మంచి వైఫ్ను కానీ ఆ హస్బెండ్ కానీ ఎవరికి అది తీసుకుని జీవనం లైఫ్ సెటిల్మెంట్ చేయడం. చదువుకున్న విద్యార్థులు వెళ్తే మంచి కాలేజీలో సీటు దొరకడం, మంచి ఉద్యోగం. ఇలాగేంటి వెళ్తూ వెళ్తూ మంచి చేయడం అంటే వాడు వెళ్తూ వెళ్తూ ఆ వ్యక్తికి ఏం కావాలో అంబిషన్ ఏందో ఆ అంబిషన్ ఏ మార్గంలో వెళ్ళాలనుకుంటే దాంట్లో ఒక ఇనిషియేటివ్ చేసేసి వదిలేస్తారనమాట. సో అది చాలా పెద్ద అడ్వాంటేజ్ ఫర్ the people అనమాట. సో వాడు శని ఏనాడు శని వచ్చినా మనం బాధపడవలసిన అవసరం లేదంటే అనుభవంతో కూడిన మోక్షాన్ని ఇస్తాడు. ఫస్ట్ 5 years స్ట్రెస్లో పెట్టినా వెళ్ళేటప్పుడు మంచి చేస్తాడు కాబట్టి it's a good sign అంటాం. ఇప్పుడు మకర రాశి వారికి ఈ సంవత్సరం టేక్ ఆఫ్ బాగుంటుంది, దానితో గురుబలం కూడా ఉంది కాబట్టి డెఫినెట్ మంచి చేస్తాడు. అలాగే కుంభంలోకి చూసినా కుంభంలో ఇంకొక ఏడాది పాటు డెఫినెట్గా ఆ శని ప్రభావం కనబడుతుంది. దానితో అంటే ఈ సంవత్సరం ఈ శనికి ముందు రాహు కూర్చున్నాడు అంటే kumbha rashi వారికి ముందు కూడా ఒక రాహు అనే పాపగ్రహం ఉంది. సో వాడి కుటుంబ పరంగా కూడా బెనిఫిషియల్ ఏం కనబడదు. సో ఆల్మోస్ట్ శని ప్రభావము రాహు ప్రభావం కూడా అక్కడ ఇక్కడ కనబడడం వల్ల డెవలప్మెంట్ ఫర్ kumbha rashi చాలా టఫ్గానే ఉంటుంది చెప్పచ్చు అనమాట. సో అలాగే మనకేంటంటే మీనం, ఎందుకంటే అక్కడ మీ కుంభంలో ఉన్నాడు కాబట్టి ముందు ఉన్న 2.5 సంవత్సరాల వాడు కూడా ఒకటి మీనం ఉంటుంది కాబట్టి మీనరాశి వరకు ఏంటంటే రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఈ సంవత్సరం, అలాగే శని యొక్క ప్రభావం కనబడుతుందన్నమాట. సో ఆ ప్రభావం ఎలా ఉంటుందంటే ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, అనవసరమైన ఇబ్బందులు, అంటే మన ఫాల్స్ ప్రెషర్కి వెళ్ళి ఖర్చు పెట్టడము, ఏదైనా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్లేస్ పూర్తిగా బ్లాక్ అయిపోవడము, ఆ రకంగా బ్లాక్ అవ్వడం, లేదంటే మనకు ఇంకా ఓ ల్యాండ్ మీద పెడితే ఆ ల్యాండ్ ఒక ఎవరో కబ్జా చేసిన ల్యాండ్ లాగా రావడం, దానివల్ల మనం డబ్బంతా నష్టపోవడము, ఇలా ఫైనాన్షియల్లీ ఒక రకంగా ఎఫెక్ట్ పెడతాడు మీనరాశి వారికి. సో మనకి ఎలా తీసుకుంటే మూడింటిని మకరానికి యోగం ఇస్తాడు, కుంభానికి ప్రెషర్ ఇస్తాడు, మీనానికి ఏంటంటే లాసెస్ చూపిస్తాడు, స్టాగ్నెంట్ చేస్తాడు మనీ అనమాట. సో ఈ రకంగా ఈ మూడు రాశుల వాళ్ళకి చేస్తారు కాబట్టి బేసిక్గా ఈ మెయిన్ ఇంపాక్ట్
అంటే గోచార రీత్యా ఇప్పుడు మనకి ఏలినాటి శని నడుస్తున్నప్పటికీ కూడా వాళ్ళ జన్మ జాతక రీత్యా కూడా దాన్ని కంపేర్ చేసుకోవాలి, చూసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
ఉంటుందమ్మా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు అంటే దీనికి ఒక మనం ఒక 60% వేసాం అనుకుందాం, మిగిలిన 40% గ్రహచార రీత్యా దశలు ఏం జరుగుతున్నాయి, అంతర్దశలు ఏం జరుగుతున్నాయి వాటితో కలిసి మనం చూస్తాం.
ఎఫెక్ట్
ఒకరి జాతకం చూడాలంటే గోచారం గ్రహచారం రెండు కలిపి చూడాలి మనం.
అలా చూసేటప్పుడు ఏంటంటే ఒకవేళ ఇలా ఏలినాటి శని ప్రభావం ఉన్నా దశలు అద్భుతంగా ఉన్నాయనుకోండి, మహాదశలు చాలా బాగున్నాయి అనుకోండి, అప్పుడు ఏంటవుతుందంటే దశానాథుడు బాగున్నప్పుడు టేక్ ఆఫ్ బాగుంటుంది, యోగంలో తీసుకెళ్తాడు. యోగంలో తీసుకెళ్ళి మానసిక ఒత్తిడి ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఉద్యోగం రాలేదని ఒక తపనతో మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇంకొక వ్యక్తికి ఇదే ప్రభావం ఉన్నప్పుడు ఉద్యోగం వచ్చిన తర్వాత ఉద్యోగంలో మానసిక ఒత్తిడులు ఉంటాయి. సో ఇదేమైంది, రానివాడు రాలేదని బాధపడతాడు, వచ్చిన వాడు వచ్చిన తర్వాత ప్రెషర్ ఏంటని మానసిక ఒత్తిడి.
అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నా మానసిక ఒత్తిడితోటే సంపాదిస్తారు, స్ట్రెస్ అయితే ఉంటుంది.
సో మొత్తానికి వాడు ఎవరికి ఎలాగ ఇవ్వాలో 100% ఎవరికి ఎలా ఇవ్వాలో అలాగే ఇస్తాడు వాడు. వాడి డ్యూటీలు చేంజ్ చేసే ఉండవమ్మా. మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తాం కానీ పోయి ఏదో కానీ వాడికి ఏమాత్రం ఆలోచించాడు, పర్ఫెక్ట్గా డ్యూటీ చేస్తాడు. శనీశ్వరుడు కానీ ఏ గ్రహమైనా చేస్తాడు కాబట్టి. సో ఒక్కొక్కరికి మనిషి యొక్క ప్లేస్మెంట్ బట్టి, మనిషి చేసిన ప్రొఫెషన్ బట్టి దాన్ని వాడు ఎఫెక్ట్ చేస్తుంటాడు. కాబట్టి ముందు మనం ఈ మూడు రాశుల గురించి మాట్లాడుకుందాం, మిగిలినవన్నీ మన మిగిలిన రాశి ఎఫెక్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేద్దాం దాని విషయం.
గురుగారు, మరి శని ప్రభావం వల్ల ఎవరైతే ఏ రాశులు అయితే ఎఫెక్ట్ అవుతున్నాయో మరి వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకుంటే కొంతలో కొంతవరకు వాళ్ళకి రిలీఫ్ ఉండే ఛాన్స్ ఉంటుంది?
ఇప్పుడు ఈ మకర కుంభ మీనం వాళ్ళకి ఎల్లార్షన్ ప్రభావం ఉంది కాబట్టి మకరం వాళ్ళకి ఏంటంటే మకర రాశి కూడా శని అధిపతే కానీ వెళ్తూ వెళ్తున్నాడికి మంచి చేస్తాడు కాబట్టి ఆ వ్యక్తి శివునికి అభిషేకం అంటే ఎలా చేస్తారు అంటే ఇక్కడ నమ్మకం, చమకం, రుద్రం, శ్రీ సూక్తం, పురుష సూక్తం అంటే పంచసూక్తాలు ఉన్నాయి. పంచసూక్తాలు ఏదైనా ఒక సూక్తంతో చక్కగా అభిషేకం చేసుకోవడం, ప్రతి నెల ఆ తీర్థం తీసుకోవడం. ఇంకా అభిషేకం చేసుకోవడం తెలియలేదు అనుకుంటే మనం డెఫినెట్గా ఓం నమ శివాయ అనే మంత్రం ఉంది, ఆ శివుని మంత్రం, ఆ శివుని పంచాక్షరి మహామంత్రంతో శివునికి రోజు ఇంట్లో అభిషేకం చేయడం, ఆ తీర్థం తీసుకోవడం. ఇలాగ ఏదో శివునికి అభిషేకం చేయడం అనేది ఒక యోగాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వెళ్తూ వెళ్తూ ఐశ్వర్యం కావాలి కాబట్టి, అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలి కాబట్టి మకరం వాళ్ళు అలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కుంభం వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే నెత్తి మీదే ఉన్నాడు శనీశ్వరుడు. సో నెత్తి మీద ఉన్నాడు కాబట్టి తైలాభిషేకం చాలా ఇష్టం శనీశ్వరుడు కాబట్టి మనకు రకరకాల ప్రదేశాలు ఉన్నాయి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి, మహారాష్ట్రలో మనకు శని సింగనాపురం అంటారు, తర్వాత మనకు ఆంధ్రాలోని, హైదరాబాద్లోని, తెలంగాణలోని అన్ని చోట్ల కూడా శనీశ్వర ఆలయాలు బోల్డు ఉంటాయి. ఈ ఉండే చోట ఏంటంటే మహన్యాసపూర్వకంగా ఆ శనీశ్వర ఆలయాలను కూడా తైలాభిషేకం చేస్తారు. అటువంటి ప్లేస్లోకి వెళ్ళడం, చక్కగా తైలాభిషేకం చేసుకోవడం ఒక వంతు ఉంటుంది. రెండవది ఏంటంటే సంకట విమోచన చేయడానికి ఆంజనేయ స్వామికి ప్రత్యేకమైన పూజ చేయొచ్చు వీళ్ళు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆకు పూజ చేస్తారు, తమలపాకుతో ఆ స్వామివారి పూజ చేయడం. అలాగే వడమాల పూజ చేస్తారు స్వామివారికి ఇష్టమని ఆంజనేయ స్వామికి. ఇది కాకుండా మన తెలంగాణలో ప్రత్యేకించి చూస్తే తిలకధారణం చేస్తారు, అదొక మొక్కుగా అనుకుని చేస్తారు. ఇవన్నీ ఏంటంటే ఆ స్వామివారికి చాలా ఇష్టమైంది. అసాధ్య సాధకం స్వామి అసాధ్యకం తమకిం వద రామదూత కృపాసింధు మత్కార్య సాధే ప్రభువున. అంటే ఏ సాధ్యం కాదో సాధ్యం చేసేవాడు, సంకట విమోచన చేసేవాడు, అన్ని యోగాలు అంటే సంకటాన్ని నుండి యోగంలోకి తీసుకుని వెళ్ళేవాడు ఆ ఆంజనేయ స్వామి. కాబట్టి ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసుకుంటే, ఇది నెత్తిమి శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి చేసుకుంటే సంకట విమోచన చేస్తే యోగంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఇక్కడ కూడా మనకు ప్రెషర్ తగ్గుతున్నాను కాదు, ప్రెషర్ ఎదుర్కొనే శక్తి వస్తుంది. ప్రెషర్ ఎదుర్కొనే శక్తి రావాలంటే మనం శక్తివంతుడైన దేవతను కొలవాలి ఇక్కడ. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామికి ఆరాధన చేసుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ నెత్తి మీద ఉన్నాడంటే ప్రెషర్ ఎక్కువగానే ఉంటుంది వ్యక్తికి. kumbha rashi లో అలా చేసుకోవచ్చు. అలాగే మనం మీనం దగ్గరికి వెళ్ళాం. మీనంకి ఇప్పుడే కనెక్ట్ అవుతున్నాడు, అంటే లాసెస్ చూపిస్తున్నాడు, దగ్గర దగ్గర లాసెస్ చూపిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ శనీశ్వరుడు ఏ విధంగా చేయాలనేసరికి ఇక్కడ మళ్ళా నల్ల అమ్మవారి యొక్క విగ్రహాలు మనకు అంతరాష్ట్రంలో కనబడుతుంటాయి. ఏదైనా 3 అడుగుల విగ్రహాన్ని అమ్మవారిది నలుపు రంగులో ఏకశిలా విగ్రహం ఉంటే అమ్మవారిది, ఆ అమ్మవారి యొక్క అంటే అది బాలా అమ్మవారు అనుకోండి, చండీ అమ్మవారు అనుకోండి, ఇప్పుడు మన రకరకాల అమ్మవార్ల యొక్క గ్రామదేవత అనుకోండి, ఇలా రకరకాల అమ్మవారి విగ్రహాలు మనం చూస్తుంటాం, ప్రతి వీధిలో చూస్తుంటాం. అటువంటి అమ్మవారికి శుక్రవారం పూట అభిషేకాలు చేస్తుంటారు. సో అభిషేకం చక్కగా చూసుకుని, ఆ అభిషేకంకి అయ్యే ఖర్చులు చూసుకుని, ఆరతి చూసుకుని, స్వామివారికి అక్కడ అమ్మవారికి తీర్థం అది తీసుకుని ఆ రకంగా అమ్మవారికి సేవలు కానీ చేసుకోగలిగితే, నల్ల విగ్రహం ఏకశిలా విగ్రహం నల్లది, ఇది స్పెషల్లీ మీనరాశి వారి గురించి చెప్తున్నమాట. అలా చేసినప్పుడు దాని ఫలితం అనేది, అంటే ఫలితము అంటే శని మనకి ఏదో మన మాట వినేస్తాడు అని మాత్రం కాదు. ఫలితం అంటే మనకు సన్ రైజ్ వస్తుంది, ఎండాకాలం వస్తుంది, మనం ఏం చేస్తున్నాం, గొడుగు పెట్టుకుని బయటకు వెళ్తాం. అంతేనే ఆ ఎండ తగ్గట్లే కదా. అలాగే మనం ఏసీ వేసుకుంటాం ఎండాకాలం, ఎండ తగ్గట్లే కదా, మన కూలి కోసం మనం ఖర్చు పెట్టి చేసుకుంటాం.
ఎస్
అలా విధంగా ఏంటంటే ఇవి చేసుకోవడం వల్ల అంటే ఆ ప్రభావితమైన ఇది శరీరం మీద ఎక్కువ పడకుండా మన పనులు మనం జాగ్రత్త చేసుకోవడానికి, ఆ ప్రెషర్ లేకుండా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విధంగా మకరం, కుంభం, మీన రాశి వరకు చేసుకుని ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా ఈ సంవత్సరం అంతా వాళ్ళకి రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో శని చేత ప్రభావితమైనటువంటి రాశులు ఏంటి, వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళు వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది, ఈ విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం వ్యాధం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.